గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శ్రావణి. ఈరోజు మనం విత్తనాల ప్రయాణం గురించి తెలుసుకుందాము. అసలు విత్తనాలు ఏ రకంగా ప్రయాణం చేస్తాయి, ఎన్ని రకాలు అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. వేటి ద్వారా ప్రయాణిస్తాయని కూడా మనం తెలుసుకుందాము. అసలు మొక్కలు సాధారణంగా ఇళ్లల్లో కానీ మను పొలాల్లో కానీ మనుషులు విత్తనాలు నాటుతారు. కానీ చాలా రకాల మొక్కలు ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటాయి కదా. అసలు వాటిని ఎవరు నాటుతారు? విత్తనాలు ఒక చోటు నుంచి మరో చోటికి ఎలా వెళ్తాయి? మొక్కలకు వాటి విత్తనాలు వ్యాప్తి చెందే ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమైనా ఉంటాయా? విత్తనాలు అనువైన స్థలాలను, అనుకూల పరిస్థితులను వెతుక్కుంటూ వ్యాప్తి చెందుతాయా? అసలు వీటన్నిటి కారణం ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అసలు ఎలా వ్యాప్తి చెందుతాయి, ఎందుకు వ్యాప్తి చెందుతాయి, ఎందుకు వ్యాప్తి చెందాలి అంటే, ఒక చెట్టు విత్తనాలన్నీ ఒకే స్థలంలో పడి మొలకెత్తి మొక్కలను ఉత్పత్తి చేస్తే అసలు ఏమవుతుందండి? అవి పెరగడానికి సరిపోయే స్థలం లభిస్తుందా? వాటికి తగినంత సూర్యరశ్మి, నీరు లభిస్తాయా? తగినంత వెలుతురు, నీరు లభించకపోతే అవి జీవించగలవా? వీటన్నిటిని మనం దృష్టిలో ఉంచుకొని అసలు మొక్కలు ఎందుకు ఎలా వ్యాప్తి చెందుతాయో అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయండి. మీరు నోట్ చేసుకోండి, గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఓకే, ఎలా వ్యాప్తి చెందుతాయి అని అంటే, ఇప్పుడు మనం జిల్లేడు మొక్క విత్తనాలు కానీ, ఈ డాలియస్ మొక్క విత్తనాలు కానీ, గడ్డి చామంతి కానీ, వీటన్నిటి మనం మొక్కల్ని మనం చూసే ఉంటాం కదా. అయితే వీటిలో కొన్ని మొక్కల విత్తనాలు గాలిలో పారాచూట్ లాగా ఎగురుతూ కనిపిస్తాయండి. మనం చూస్తూనే ఉంటాం, గాలి వచ్చినప్పుడు తెల్లని బూజు పువ్వులాగా మన గాలిలో ఎగురుకుంటూ వస్తాయి. ఆ పల్లెటూరులో ఉండే వాళ్ళకి వీటన్నింటి బాగా చూసే ఉంటారు. సులభంగా తేలుతూ అనుకూలమైన స్థలంలో చేరి పెరుగుతాయండి. అలాగే కొన్ని విత్తనాలకు రెక్కలు ఉంటాయి. వెంట్రుకలు లేదా ఈకల లాంటి నిర్మాణాలు ఉండి తేలిగ్గా ప్రయాణించడానికి అనుకూలంగా ఉంటాయి. గాలిలో తేలుతూ దూరం ప్రయాణిస్తాయి. కొన్ని గిరగిరా తిరుగుతూ తక్కువ దూరం ప్రయాణం చేస్తాయి. ఇలా కొన్ని రకాల మొక్కలకైతే, ఆర్కిడ్ లాంటి మొక్కలకైతే గాలితో నిండినటువంటి సంచులు కూడా ఉంటాయండి. ఆ గాలితో నిండిన సంచుల వంటి నిర్మాణాలు ఉంటాయన్నమాట. వాటి ద్వారా అవి ఈజీగా ఎగరగలుగుతాయి. గడ్డి చామంతి విత్తనాలకు రెక్కల్లాంటి అమరికలు ఉంటాయి. పత్తి గింజలకు వెంట్రుకల లాంటి నిర్మాణాలు ఉంటాయి. ఇలా ఒక్కొక్క గింజకు ఒక్కొక్కలాంటి రూపం అనేది అయితే ఉంటుంది. సో ఇవి గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఒక చోట నుంచి మరొక చోటకి వెళ్ళి అనుకూలమైన పరిస్థితుల్లో అవి ఏం చేస్తాయి, పెరుగుతాయి అన్నమాట. రెండోది నీటి ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఇప్పుడు కొబ్బరి చెట్టు కాయలు నీటి మీద తేలియాడుతూ ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళి అవి మొలకెత్తడం అనేది జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం సముద్ర తీరాల్లో చూసుకుంటే మనకి ఎక్కువ అక్కడ కొబ్బరి చెట్లు నాటున్నట్టు మనకు కనిపిస్తుంది. అది ఇంకా అదేవిధంగా చెప్పాలి అనుకుంటే నీటి ద్వారా వ్యాప్తి చెందే మరి కొన్ని విత్తనాల పేర్లు చెప్పాలి అని అంటే నీటి మొక్కల గురించి మనం ముందుగా ఆలోచించుకోవాల్సి వస్తుంది అనమాట. అలాగే బరువైన విత్తనాలు నీటి అడుగుకు చేరి ప్రవాహంలో కొట్టుకొని పోతాయి. అది ఇంకొన్ని నీటిపైన తేలే విత్తనాలు సాధారణంగా తేలిగ్గా ఉంటాయి. విత్తనం బాహ్య కవచంలో గాలి నిండిన ఖాళీ స్థలాలు కూడా ఉంటాయండి. పీచు మధ్య ఉండే ఖాళీలు గాలితో నిండి ఉంటాయి కాబట్టి కాయ మొత్తంగా కానీ గింజలుగా కానీ ఇలా కప్పేసినట్లు ఉండి కాయలు నీటిపై తేలుతూ ఉంటాయన్నమాట. మూడోది పక్షుల ద్వారా, జంతువుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. పక్షులు కానీ జంతువులు కానీ, ఇప్పుడు పక్షులు ఏముంది, మొక్క మక మకర పువ్వుల యొక్క మకరందాన్ని పీల్చుకునేటప్పుడు కాళ్ళకి గింజలు అతుక్కోవడం, రెక్కలకి గింజలు అతుక్కోవడం లాంటివి జరిగి.